నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇవాళ చాలా వర్క్స్ కావచ్చు, జాబ్లో కావచ్చు, అంటే ఉద్యోగంలో సమస్యలు, లేదనుకుంటేనేమో పిల్లలకి ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ రావటము, అలాగే లాంగ్ టర్మ్ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావటము, లేదంటే ఏ పని కానీ చాలా రోజుల నుంచి పెండింగ్ పడటము, ఇట్లాంటి చాలా వర్క్స్ మనకి ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్నాం గురుగారు. మరి ఇది దీనికి ఏదన్నా సింపుల్ ఒక రెమెడీ ఏదైనా చెప్పండి, మంచిగా తాంత్రిక ప్రక్రియలో ఉండేటట్టు, అది కూడా మనకి చిన్న ఖర్చుతోటి పెద్ద ఫలితం రావాలి అని చెప్పి చాలామంది మన వాళ్ళు కోరుకుంటుంటారు. సో ఇవాళ మనం చెప్పేది చాలా నేను అద్భుతంగా మనకి ఎంతోమంది క్లయింట్స్కి మనం చెప్పాము. ఈవెన్ నా ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా ప్రతి వీడియోలో, ఫస్ట్ ఏదైనా రెమెడీ ఫస్ట్ మనం చేసిన తర్వాత దాని రిజల్ట్ పర్ఫెక్ట్ ఉంది అంటే then మనం మన క్లయింట్స్కి కూడా రికమెండ్ చేస్తాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయే రాశి ఏంటంటే meenarashi. సో meenarashi వారికి ఏంటంటే పర్టికులర్ కృష్ణపక్షం అంటే పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత వచ్చే సోమవారం రోజు కానీ గురువారం రోజు కానీ డార్క్ డార్క్ ఎల్లో కలర్ తీసుకోండి. ఇంతకుముందు మనం ధనురాశి చెప్పినప్పుడు లెమన్ ఎల్లో చెప్పాం, దీనికి డార్క్ ఎల్లో ఉండాలి. డార్క్ ఎల్లో కలర్ మనకి వాచ్ ఒకటి మీరు సోమవారం రోజు వెళ్తారా అంటే ఆదివారం తెచ్చుకోండి, గురువారం వెళ్తా అంటే బుధవారం రోజు ఒక రోజు ముందు తెచ్చిపెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళేటప్పుడు మీరు పర్టికులర్ ఏంటంటే అరటి పండ్లు, యాపిల్ పండు, యాపిల్ మీ బడ్జెట్ ప్రకారంగా చూసుకోండి, ఒకటా రెండా ఐదా మీ ఇష్టం. యాపిల్ ప్లస్ బనానా ఈ రెండు కూడా తీసుకొని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రదక్షిణ చేయండి, మీ పేరు మీద అర్చన చేయించుకోండి. ఆ టెంపుల్లోనే అయ్యగారికి కానీ లేదంటే వేరే ఎవరైనా వర్కర్ ఉంటే సెల్ సపరేటు, వాచ్ సపరేట్ ఇచ్చేసేయండి. ఒక కవర్లో దీంట్లో పెట్టి ఇచ్చేసేయండి. నేను వెళ్ళిన తర్వాత ఒక గంట తర్వాత అది పెట్టిన ఆయన అని చెప్తే వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళకి ఎవరైనా వర్కర్కి ఇచ్చారంటే అతనికి 100 200 డబ్బులు ఇచ్చేసేయండి. సో మళ్ళీ మనం అక్కడ టెంపుల్లోనే ఉండి నీ వాచ్లో ఏదైతే ఇంటికి తీసుకెళ్ళేది ఉంటుందో దాంట్లో సెల్ వేసేసి ఈ అరటి పండ్లు ఏదైతే మీరు మనకి యాపిల్ తీసుకొచ్చారో అది మ్యాక్సిమం ఏంటంటే బయట బెగ్గర్స్ ఎవరన్నా పర్టికులర్ ఏంటంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళు ఎవరన్నా అక్కడ ఉన్నారు అంటే వాళ్ళకి ఇవ్వటానికి ట్రై చేయండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్ అక్కడ ఉన్నా సరే, లేదని మీరు ఎక్కడన్నా సిగ్నల్ దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్నా సరే కానివ్వండి, వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. సో అక్కడ ఇచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఈశాన్యం నుంచి ఆగ్నేయం సెంటర్ పాయింట్ తీసుకొని దాన్ని అక్కడ హ్యాంగ్ చేసేసేయండి. అక్కడ హ్యాంగ్ చేసిన తర్వాత దాని పక్కన ఏం చేయండి అంటే ఇప్పుడు ఏదైతే మనం వాచ్ పెట్టామో దాని పక్కన మీకు ఆన్లైన్లో మీరు కొట్టినట్టయితే ధనవంతరి దేవత అనేది మీరు కొట్టండి. ఇమేజ్ ఆఫ్ ధనవంతరి దేవత అని మీరు కొడితే ఇమేజ్ వస్తుంది. దాన్ని తీసుకొని ఆ ప్రింట్ తీసుకొని సైజ్ మీ చాయిస్ ప్రింట్ తీసుకొని దాన్ని ఎల్లో కలర్ బార్డర్ తోటి ఫ్రేమ్ కట్టించి ఆ వాచ్ పక్కన పెట్టండి. మీ టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా ఈ అరటిపండు, యాపిల్ మీ బడ్జెట్ ప్రకారంగా చూసుకొని అక్కడ ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్ బెగ్గర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నించండి. మీ పనులలో ఎంత సక్సెస్ ఉంటుందో మీరు చూడండి. ఇది మనం 6 మంత్స్కి ఒకసారి, ఇయర్లీ ఒకసారి మనం రిపీట్ చేసుకుంటుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి meenarashi వారు ఈ యొక్క పరిహారం చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.